హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. అయితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అనేది ఇచ్చేసిపోండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే నా వీడియోని ఇంకొంతమందికి అయితే సజెస్ట్ అయితే చేస్తారనమాట. ఇంకా ఈరోజు ఏంటి అంటే నేను ఈరోజు రిసెప్షన్కి అయితే వెళ్తూ ఉన్నానండి. ఇంకా నాతో పాటు మా ఊరు వాళ్ళు కూడా వస్తూ ఉన్నారండి. ఇంకా మేమైతే ఒక 7 మెంబర్స్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆటోలో వెళ్తూ ఉన్నామండి. మేమైతే కొంచెం చాలానే ట్రావెల్ చేయాలన్నమాట. ఇంకా ఒక 50 కిలోమీటర్స్ అలా వెళ్ళాలి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా మెంబర్స్ అయితే ఉన్నాం కదా, ఇంకా మాటలు చెప్పుకుంటూ అలా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత లోపలికైతే రిసీవ్ చేసుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత జ్యూసు నీళ్ళు అయితే తీసుకొని ఇలా కూర్చున్నామండి. ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. ఇంకా కాస్త లేట్ అవుతుంది అనేసి అయితే అన్నారు. ఇంకా మేము ముందుగానే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఈ అమ్మాయిది అయితే ఒరిస్సా అనమాట. ఇంకా ఈ అన్న అయితే తిరిగి తిరిగి ఇక్కడైతే పిల్లలు దొరకలేదు పెళ్లి చేసుకోవడానికి అనేసి అయితే ఒడిస్సాకు వెళ్ళి అయితే చేసుకొచ్చారండి. అమ్మాయి అనేది చాలా బాగుందన్నమాట. ఇంకా మన భాష అనేది రాదండి. ఇంకా మూగ సైగలతో చెప్తే కానీ లేదా ఒడిస్సాలో మాట్లాడితే కానీ అర్థం చేసుకుంటుంది. ఇంకా అక్కడైతే ఫోటోషూట్ చేసుకొని ఇలా స్టేజ్ మీదకి అయితే వచ్చేసారు. ఇంకా స్టేజ్ మీద కూడా ఇలా ఫోటోషూట్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇంకా మేము కూడా చాలా ఫొటోస్ అయితే దిగాం, కానీ ఆ ఫొటోస్ 24 అవర్స్ దీంట్లో ఉండిపోయినాయి. ఇంకా అవైతే డిలీట్ అయిపోయినాయండి. ఇంకా అందుకోసమే ఇక్కడ ఫొటోస్ అయితే పెట్టలేదు మేము తీసుకున్న ఫొటోస్ని. ఇంక ఇక్కడ పెళ్లి కూతురు అయితే చాలా బాగుందండి. ఎవరు పిల్ల అయితే ఏంటి, చాలా అనుకువగా చాలా బాగుందనమాట. ఇంకా అలాగే మేము లోపలికైతే వచ్చేసామండి. లోపలికి వచ్చిన తర్వాత భోజనానికి వెళ్దామనేసి అయితే భోజనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ భోజనానికి అయితే కూర్చున్నామండి. భోజనాలు అయితే వడ్డిస్తూ ఉన్నారు. చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ అయితే చేపించారండి. ఇంకా ఈ రిసెప్షన్ ఎవరిది అనుకుంటూ ఉన్నారా? ఈ రిసెప్షన్ అనేది నేను కొన్ని వీడియోలో చెప్పాను కదండి, మా మునిరత్న అనేసి వాళ్ళ అన్నదన్నమాట. ఇంకా వాళ్ళ అన్న అయితే చాలా సంబంధాలు అయితే చూసారంట. ఇంకా కొన్ని అయితే వాళ్ళంతకు వాళ్ళే క్యాన్సిల్ చేసుకున్నారు. ఇంకొన్ని అయితే ఇంకా ఉంటారు కదండి ఇలా అలా అని చెప్పేసి క్యాన్సిల్ చేయించేవాళ్ళు, ఇంకా అలా క్యాన్సిల్ చేయించారంట. ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే ఒరిస్సాకు వెళ్ళి ఇంకా పిల్లని మాట్లాడి అక్కడే చేసుకొచ్చారండి. మునిరత్న అంటే ఇక్కడున్న ఆమె అనమాట. ఇంక ఇలా మేము భోజనాలు చేసుకొని ఇంక ఇంటి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా నా వెనకాల ఉంది కదా తనేనండి మునిరత్న అంటే. ఇంక ఇంట్లోకైతే వచ్చేసాము. ఇంట్లోకి వచ్చిన తర్వాత కుంకుమ అయితే తీసుకున్నామండి. కుంకుమ తీసుకుని ఇంకా బయలుదేరేసాము. ఇంకా ఫైనల్గా ముల్బాగల్కి అయితే వచ్చేసామండి. ముల్బాగల్లో శ్యామలా స్వీట్స్ దగ్గర సిరికి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఎందుకంటే ఆ రోజు సిరి birthday ఉన్నిందనమాట. ఇంకా కేక్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వేసవి కాలంలో ఎంతసేపుకి శారీలో ఉండలేము కదా, అందుకే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చానండి.
ఇంక ఇక్కడ సిరి అయితే కూర్చో ఉంది. ఇంకా పొద్దున్నే చెప్పలేదు విషెస్ అనేసి ఇలా డ్రల్గా ఉన్నిందనమాట. ఇంకా నేనైతే కేక్ తీసుకొచ్చాను. ఇంకా రెడీ అవ్వమని చెప్పేసి ఇలా బుజ్జిగాన్ని ఎత్తుకొని ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ మా అత్త, మా మమ్మీ, ఇంకా నేను, ఇంకా యశ్ అయితే కూర్చోన్నామండి. ఇంకా కేక్ అయితే ఇక్కడ రెడీ చేసి పెట్టేశాను. సిరి కూడా రెడీ అయిపోయి వచ్చేసింది. ఇంకా మనకి చెల్లెలు కానీ తమ్ముడు కానీ ఉన్నారు అంటే వాళ్ళు ఎంత పెరిగి పెద్దవాళ్ళైనా పెళ్ళయి పిల్లలైనా సరే ఇంకా వాళ్ళు మనకి చిన్న పిల్లలాగే అనిపిస్తూ ఉంటారు కదా. ఇంకా నాకేమో అలా అనిపిస్తూ ఉంటుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. అందుకోసమే ఇక్కడైతే కేక్ అయితే తీసుకొచ్చి ఇంకా కట్ చేసి సిరి అనేసి అయితే చెప్పాను. ఇంకా మా అమ్మ కూడా అలాగే అంటూ ఉందండి. ఇంకా మా అమ్మకి మా మీద కంటే మా సిరి మీదే ప్రేమ ఎక్కువ అనమాట. ఇంక ఇక్కడ కట్ చేస్తూ ఉందండి. ఇంకా తను కట్ చేసి ఇంకా పిల్లలకైతే పెడుతూ ఉంది. ఇంకా మా బాబు అయితే ముంబైలో ఉన్నాడు కదండి, ఇంకా తనైతే అక్కడ ఫీల్ అవుతూ ఉన్నాడు అనమాట. ఇంకా సిరి birthday రోజు నేను రాలేకపోయాను, ఇంకా ఇంకొకసారి వచ్చినప్పుడు birthday ఇంక మళ్ళీ చేసుకుందాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాడంట. ఇంక ఇక్కడ పిల్లలకైతే కేక్ పెడుతూ ఉంది కదా, ఇంకా పిల్లలు కూడా తనకైతే పెడుతూ ఉన్నారండి. మేము ఇక్కడ కేక్ కటింగ్ అయితే ఎవరిని పిలవలేదండి. ఇంకా నేను, అమ్మ, వదిన, ఇంకా పెద్దమ్మ, ఇంకా అత్త అయితే ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ ఉన్నదైతే మా మేనత్త అండి. మేనత్త అలాగే సిరి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. ఇంకా నేను కూడా ఇక్కడ కేక్ కట్ చేసి సిరికి అయితే పెట్టాను. ఇంకా సిరికి అయితే ఎక్కువ పెట్టలేదండి, ఇంకా కొద్దిగా ఊరికే అలా పెట్టానమాట. ఎందుకంటే ఇప్పుడు సిరి అయితే కేక్ అనేది తినకూడదు కదా, అందుకోసం అనమాట. ఇంకా మా బుజ్జిగాడు అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడండి. ఇంకా తనైతే ఎత్తుకుంటే కాసేపు కూడా ఉండడనమాట. ఇంకా ఇలా కిందకు వేసేస్తే మాత్రం ఎంతసేపు కావాలో అంతసేపు ఆడుకొని ఉండిపోతాడండి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.